తెలంగాణ కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్ వినిపించారు. జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉందని తెలిపారు. పదిహేడు వేలకు పైగా ఉద్యోగాలను ఇచ్చేందుకు ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ సిద్ధంగా ఉందన్నారు. మార్చిలోగా లక్ష ఉద్యోగాలు ఇవ్వాలని మంత్రివర్గంలో నిర్ణయించామని చెప్పారు. తెలంగాణను తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాల కోసమని అన్నారు. కానీ గత ప్రభుత్వం నోటీసులకే పరిమితమైందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత ఇప్పటి వరకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. కేటరిగేషన్ సంబంధించిన ఇష్యూ ఉండటం వల్ల జాబ్ క్యాలెండర్ ఆలస్యమైందన్నారు.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు కులగణన చేయాలని శాసనసభలో తీర్మానం చేసుకొని, తీర్మానం నుంచి నివే నిర్ణయం నుంచి నివేదిక వరకు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నాటి వరకు చట్ట రూపంలో చట్టము మూడు, చట్టము నాలుగు ద్వారా ముఖ్యంగా పంతొమ్మిదవ క్యాబినెట్ ప్రతినిధితో వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది చాలా కాలంగా అంశంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం పక్షాన పాటుగా ఇంకొక ఇరవై రెండు వేల ఉద్యోగాలకు మొత్తంగా మార్చి లోపల ఒక లక్ష ఉద్యోగాలకు పైగా అందరికి ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం నిర్ణయం కూడా ఈ సందర్భం లోపల చేయడం జరిగింది.